మీలో ఎంతమందికి రోటి పచ్చడి అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ చింత చిగురుతో చేసుకునే రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. కొంచెం పుల్లగా కొంచెం కారంగా ఉండే ఈ రోటి పచ్చడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుందండి. Welcome back to Akka Chelli Oka Kuturu. ఈ చింత చిగురు రోటి పచ్చడి కోసం ముందుగా చింత చిగురుని శుభ్రంగా కడుక్కొని తడేమీ లేకుండా ఆరబెట్టుకున్న చింత చిగురుతో ఈ పచ్చడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని మనం తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకొని దానిలోకి చాలా కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలతో పాటు ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర. ఇక్కడ ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిరపకాయలన్నా వేసి చేసుకోవచ్చండి. కాకపోతే ఎండుమిరపకాయలతో చేసింది టేస్ట్ బాగుంటుంది. తర్వాత చాలా కొంచెం మెంతులు వేసుకొని అవి ఫ్రై అయ్యాక వాటిని తీసి పక్కన పెట్టుకొని అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం శుభ్రం చేసి పక్కన పట్టుకున్న చింత చిగురును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చింత చిగురు వేసుకున్న తర్వాత స్టవ్ని లోలో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచితే చింత చిగురు మాడిపోతుంది కానీ లోపల ఉన్న తేమ పోదనమాట. చింత చిగురు మాడిపోకుండా చాలా తక్కువ మంటతో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువ మంట మీద ఫ్రై చేసుకుంటే చింత చిగురు మాడిపోయి అందులో ఉన్న పులుపంతా పోయి పచ్చడి టేస్ట్ బాగోదు. అలా అని బాగా ఫ్రై అయ్యే వరకు చింత చిగురిని ఫ్రై చేసుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన దగ్గర రోలు ఉంటే రోట్లో అన్నా వేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ జార్లో అన్నా ముందు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వాటితో పాటు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ముందు వీటిని దంచుకోవాలి. అదే రోలు లేదనుకోండి మిక్సీ జార్లో వేసుకోవాల్సి వచ్చినా ముందు ఇలా ఎండుమిరపకాయలు, ధనియాలు వాటిని వేసుకొని ముందు వీటిని మిక్సీ పట్టుకున్న తర్వాతే చింత చిగురును వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలన్నీ మెత్తగా నలిగిన తర్వాత అందులోకి వెల్లుల్లి రేకులు, మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చింత చిగురును వేసి ఇంకొంతసేపు దంచుకుంటే చింత చిగురు పచ్చడి రెడీ అవుతుందండి. మనకి చాలా తక్కువ ఆయిల్తో పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ చింత చిగురుని ఫ్రై చేసేటప్పుడు ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని ఉండదండి. చింత చిగురు ఊరికనే ఫ్రై అయిపోతుంది. అందుకనే చూసుకొని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. అంతేకాదండి, ఈ పచ్చడి పొడి పొడిగా ఉండటం కోసమని నేను చింత చిగురును ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకుండా ఫ్రై చేశాను అనమాట. అలాగా మూత లేకుండా ఫ్రై చేస్తే చింత చిగురు పొడి పొడిగా ఉండి చూసారా, దంచుకున్నప్పుడు పచ్చడి కూడా పొడి పొడిగా వస్తుంది. ఇది చూడ్డానికి కొంచెం కారపొడిలా అనిపిస్తుందండి. మీరు ముద్దలాగా కావాలనుకుంటే పచ్చడి చేసుకునేటప్పుడు ఉల్లిపాయలు వేసి కూడా దంచుకోవచ్చండి. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి రోటి పచ్చడి చేసుకున్న తర్వాత ఆ రోట్లో కొంచెం అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తినే అలవాటు ఉందో కామెంట్ చేయండి.
ఎప్పట్లాగా చింత చిగురుతో కూరో పప్పో కాకుండా ఇలా రోటి పచ్చడి చేసుకొని తిందామా అండి? పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా వేడివేడి అన్నంలో నెయ్యేసి పెడితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? చూస్తున్నారా? చూస్తూ లైక్ కొడుతున్నారా అండి? మా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.